Hi viewers, welcome back to Vanaja Nag. ఈరోజు మనము రాజ్మా కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది మనం అన్నానికైనా చపాతీకి, పూరికి అంతటికి కూడా వేసుకుని తినచ్చండి. దీంట్లో పెద్దవి వస్తాయి, ఇలా చిన్నవి వస్తాయి. దీంట్లో కూడా చూడండి రెండు రకాలు ఉన్నాయి. కానీ ఒకటిగా నాన వేసినానంటే మనం తెచ్చినప్పుడు ఇలానే ఉండింది కాబట్టి ఇలాగే నాన వేసి నేను ఇప్పుడు దీన్ని ఉడికిస్తా అండి. కొద్దిగా నూనె వేస్తున్నాను, పసుపు కూడా వేస్తున్నా అండి. ఇప్పుడు దీన్ని మూత ఉంచేద్దాము. నేను యాక్చువల్లీ నిన్న రాత్రే నానబెట్టినానండి. బాగా అంతా మెత్తబడిపోయినాయి. అయినా కూడాను మనము మెత్తబడిన ఇది బాగా ఉడికించుకుంటే కానీ ఉడకదండి. కాబట్టి డైరెక్ట్గా ఉడికించుకునే చాలా నిదానం పడుతుంది. కుక్కర్లో ఉడికించుకుంటేనే మేలు. మనము బాగా 6-7 విజిల్కి ఇది పెడదామండి. నీళ్ళు వేస్తున్నాను చూడండి, ఇది ఇలా ఉంటే చాలండి, ఇంకేం ఎక్కువ అక్కర్లేదు నీళ్ళు. పైన ఒక ఇంచెంత నీళ్ళు ఉంటే చాలండి దానిపైన. చూడండి, కుక్కర్ ఉంచేసాను. ఇప్పుడు 6-7 విజిల్కు చూద్దామండి. అంతకు ఉడకకపోతే మరి ఓ విజిల్లో 2 విజిల్కు పెట్టుకోవాల్సి వస్తుంది. పెద్ద టొమాటోలు రెండును జీలకర్ర వేసి ప్యూరీ చేస్తున్నా. రాజ్మా మసాలా చేసుకోవడానికి కూరకు ఇప్పుడు నూనె వేసానండి బాణట్లకి. కాగిన నూనెలకి మిరియాలు, లవంగాలు వేసాను. ఓ 10 మిరియాలు తీసుకున్న, 4 లవంగాలు, 2 బేలీఫ్ తీసుకున్న, పెద్ద ఉల్లిగడ్డలు 2 తరిగి వేసానండి. 7 విజిల్లు వచ్చిందండి. ఇప్పుడు కుక్కరు ప్రెషర్ తీసేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. రాజ్మా నానడం కష్టం కానీ చాలా రిచ్ ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. ఆరోగ్యానికి చాలా మంచిది. సగం స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి. మామూలుగా నేను వెల్లుల్లి ఏమిటికి వాడలేదు కదండి, కాకపోతే దీనికి వాడితే కానీ అంత బాగుండదు, అందుకే కొంచెం తక్కువ వేసాను. మీకు కాబట్టి మీరు ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖండితంగా సబ్స్క్రైబ్ చేయండి. కుక్కరు చల్లారిందండి. ఇప్పుడు నేను దీన్ని తీసి ఇందులో ఎలా ఉడికిందో మీకు చూపిస్తాను. కలర్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత మెత్తగా అయిందో. చేత్తో ఇలా నొక్కినామంటేనే మనము తెలిసిపోతుంది, బాగా మెత్తగా అయిపోయిందండి. 7 విజిల్ పెట్టాను కదా నేను, అందుకే బాగా అయింది. అకస్మాత్ మనం ఇంకా ఉడకలేదు అనిపిస్తే ఇంకో 2 విజిల్ పెట్టుకోవచ్చండి. ఇది బాగా ఉడికిపోయింది కాబట్టి నేను పెట్టట్లేదు. ఈ వేగుతున్న ఉల్లిగడ్డలేకి నేను ఇప్పుడు ఒక ఇంచంత చెక్క, తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకున్నది వేసానండి. నేను పైన కూడా మిర్చి పొడి వేస్తాం కాబట్టి కొద్దిగా వేసాను.
ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఇంత వేస్తున్నా అండి కారము. మీకు కాబట్టి ఎక్కువగా వేసుకోవచ్చు. మాకు ఎక్కువ పిల్లలు తింటారు కాబట్టి ఎక్కువ కారం సరిపోదని మీడియంగా వేసుకున్నాను. అందులో పచ్చిమిర్చిలో వేరే ఉంటుంది కదా కారము. ఇప్పుడు ధనియాల పొడి అవి కూడా వేస్తాను. స్పూన్లకి ధనియాల పొడి వేసానండి. గరం మసాలా కూడా వేస్తున్నాను. ఒక పావు స్పూన్ అంతా గరం మసాలా వేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ మనం వేసాం కాబట్టి, అలాగే వేసాం కదా హోల్గా. ఇప్పుడు ఇందులోకి వేద్దాము. ఇది కొంచెం వేగగానే టొమాటో ప్యూరీ చేసుకున్నాం కదా, దాన్ని వేద్దాము. టొమాటో ప్యూరీ వేసానండి. జీలకర్ర కూడా ఇందులోకి వేసేసాను నేను.
బాగా పండిన టొమాటోలు తీసుకోవాలండి మనము. ఇందులోకి చింతరసం లాంటిది ఏం వేయము, ఇదే పుల్లగా ఉండాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. టొమాటో ఎక్కువ వేసే కొద్దీ టేస్ట్ భలే ఉంటుందండి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తే ఇంకా మంచి కలర్ వస్తుందండి. నేను నార్మల్ తీసాను.
తగినంత ఉప్పు వేస్తున్నా. ఇది చూడండి, నూనె తేలుతూ ఉంది కదా. ఇప్పుడు ప్యూరీ అంతా బాగా కూడా ఇదైందండి, వేగింది. పచ్చివాసన పోయేంత వరకు వేపాలండి దీన్ని. చూడండి, నూనె పైకి వస్తుంది, కనపడుతూ ఉంది కదా మీకు. అంటే బాగా వేగితేనే అలా వస్తుంది. చూస్తున్నారా ఇప్పుడు ఎలా వస్తూ ఉంది నూనె అంతా బయటికి. బాగా వేగింది, ఇది పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనము దీన్ని వేసుకుందామండి, రాజ్మా. చూడండి, ఇవి బాగా ఉడికిపోయినాయి, ఇందాక చూపించా కదా మీకు. ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాను. దీన్ని కొంచెము మ్యాష్ చేసుకుందామండి. ఏమంటే మనం బైండ్ అవ్వడానికి ఏం వేసిండాం కదా, అందుకని గట్టిగా కావాలి.
వీడియో లాస్ట్ వరకు చూసారంటే మీరు ఫుల్గా ఎలా చేసుకోవచ్చునని బాగా అర్థమవుతుందండి. ఖండితంగా లాస్ట్ వరకు చూడండి.
కొంచెం మ్యాష్ చేస్తే చాలండి, ఇలాగా ఎక్కువ మ్యాష్ చేసే పని లేదు. ఎందుకంటే అన్ని గింజలు మెత్తగా అయిపోతే పూర్తి కలిసిపోతే బాగుండదు, నోటికి దొరుకుతూ ఉంటేనే బాగుంటుంది. కాకపోతే ఇది బాగా ఉడికింది. ఈ ఉడికిన నీళ్ళు కూడా ఇంకొంచెం ఉంది ఇక్కడ, దీన్ని కూడా వేస్తాను నేను కొద్దిగా. ఈ గింజలు ఉడికించుకున్న నీళ్ళండి, దాన్ని వేస్ట్ చేయకుండా ఇందులోకి వేసేసాను.
దీన్ని చపాతీ కానీ పూరికి కానీ చాలా బాగుంటుందండి. చూడండి ఎలా గ్రేవీ లాగా తెలుస్తూ ఉంది కదా మీకు. చూడండి ఇది బాగా అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. చూడండి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది, ఎంత బాగా కనపడుతుంది కదా చూడ్డానికి కూడా. రుబ్బి వేస్తే వచ్చినట్టే వచ్చింది కదండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేస్తాను. డాబాల్లో రెస్టారెంట్లో ఉండే కర్రీ లాగానే వాసన వస్తూ ఉందండి, చాలా కమ్మటి వాసన వస్తూ ఉంది.
మన రాజ్మా కర్రీ అయిపోయింది. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓసారి సబ్స్క్రైబ్ చేసినాక మరీ నొక్కకండి, మళ్ళీ నొక్కారంటే అది అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది. అందుకని ఓసారి సబ్స్క్రైబ్ చేస్తే అది అలాగే ఉంచేసేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తాయి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడాను చాలా thanks అండి. Thanks for watching my video అండి.